హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు క్యాప్సికమ్ ఫ్రై అయితే డిఫరెంట్ స్టైల్లో చేయబోతున్నాను. ఆ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే అర్థం కాదు కదా. కొంచెం డిఫరెంట్ స్టైల్ అయితే చేయబోతున్నాను. అలాగే లేడీస్ ప్రాబ్లం అనమాట, రెస్ట్ టైం అనేది మంత్లో వస్తూ ఉంటుంది కదా, అప్పుడు పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి చాలామందికి. కొంతమందికి అయితే పెయిన్స్ ఉండవు, కానీ పెయిన్స్ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా చలవ చేసేవి ఎక్కువ తీసుకోవాలి. స్పైసెస్ కానీ సాల్ట్ కానీ ఇలాగా హెవీ ఫుడ్ అనేది తీసుకోకూడదు అనమాట రెస్ట్ టైంలో. అలాంటి వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, నేను నార్మల్గా రెస్ట్ టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటానో, నేను చేసే కర్రీతో పాటు ఇది కూడా మధ్య మధ్యలో ఏ ఏ రెసిపీస్ వాడటం మూలంగా రెస్ట్ టైంలో పెయిన్ రాకుండా ఉంటుంది. అలాగే నడుముకి బలాన్ని ఇచ్చే ఫుడ్ కొన్ని చెప్తూ ఉంటాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని ఎలా దాంట్లో ఏమేమి యాడ్ చేసుకొని ఫుడ్ అనేది మనం తీసుకోవాలో నేను చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూసేసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఇగోండి, ఈ గ్లాస్తో రైస్ అనేది ఫుల్గా తీసుకోవాలి, కడిగి పెట్టేసుకున్నాను. ఇదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెసరపప్పు అనేది తీసుకొని రైస్లో వేసేసి రెండు కడిగి కుక్కర్లో పెట్టేసుకొని రైస్, ఇప్పుడు మనం రైస్కి కుక్కర్ ఎన్ని విజిల్స్ పెడతాం, 2 లేదా 3, అది అలా 3 విజిల్స్ వచ్చే వరకు ఇదైతే ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా రైస్ పెసరపప్పు కడిగేసుకొని ఇలాగా ఎసరు పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు నేనైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత దీంట్లో ఏమేమి యాడ్ చేసుకొని మనం ఇది ఫుడ్ తినాలో చెప్తాను, వీడియో చూసేయండి.
క్యాప్సికం పీనట్ పౌడర్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా క్యాప్సికము ఇలాగా నేనైతే 2 తీసుకున్నానండి, మా వారు నేనే కాబట్టి. ఇవి చాలా పెద్దవి, పెద్ద సైజ్ అనమాట క్యాప్సికము. 2 అయితే సరిపోతాయి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోండి. మనం చిన్న ముక్కలుగా తరిగేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట, ఎక్కువ టైం పట్టదు. కానీ ఈ మధ్యలో క్యాప్సికమ్ అనేది చాలామంది ఇష్టపడుతున్నారు, అలాగే ఎక్కువగా యూస్ చేస్తున్నారు.
ఇదిగోండి, ఇలా అయితే కట్ చేసేసుకున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. క్యాప్సికమ్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసుకోవాలండి. గుప్పెడు చాలు. ఇలా గుప్పెడు పల్లీలు అయితే వేసుకొని మంచిగా మనం గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ రెడ్ వచ్చే వరకు మంచిగా వేయించేసుకోండి. ఇది బాగా వేగిన తర్వాత ఇదైతే పౌడర్ చేసేసుకోవాలి. మిక్సీ వేసి పౌడర్ చేసేయాలి, పొట్టేం తీయవసరం లేదు. నార్మల్గా ఇలా వేయించి పౌడర్ చేసేసుకుంటే చాలు. ఇదిగోండి, పల్లీలు అయితే ఈ కలర్లో వచ్చేసాయి, నేను తీసేసాను. ఈ ఒక 1 మినిట్ చల్లారనిచ్చి మిక్సీ పట్టి పౌడర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక 3 ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, సాయిపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత క్యాప్సికమ్ని దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి, క్యాప్సికమ్ యాడ్ చేసేస్తున్నాను. కర్రీ అయితే 5 మినిట్స్లో రెడీ అయిపోద్దండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇలా మంచిగా వేయించేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చుకొని మగ్గబెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్ అయితే. ఇదిగోండి, పల్లీ పౌడర్ అయితే ఇలా నేను మిక్సీ వేసేసుకుంటే నాకు ఇలా వచ్చిందనమాట. ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల క్యాప్సికమ్ ఎంతవరకు ఫ్రై అయిందో చూసేద్దాం. ఇంకొక 1 మినిట్ ఫ్రై అయిపోతే దీంట్లో కొన్ని రకాల స్పైసెస్, అలాగే ఈ పీనట్ పౌడరు, అలాగే కొన్ని రకాల పౌడర్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అందుకే ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్ అని చెప్పాను. ఇది వచ్చేసరికి క్యాప్సికం పీనట్ పౌడర్ ఫ్రై అండి. కర్రీ నేమ్ వచ్చేసరికి ఎక్కువగా నార్త్ ఇండియన్స్ ఎక్కువగా వాడతారు.
ఇలా ఎక్కువ ఇలా పౌడర్స్ వేసి అయితే వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారంట. ఇది వచ్చేసరికి మనం రైస్లో అయినా తినచ్చు, లేదా రోటీ అయినా తినచ్చు, చపాతీలోకైనా రోటీలోకైనా బాగుంటుందంట. ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్ అలాగే సాల్ట్ యాడ్ చేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని లైట్గా సాల్ట్, అలాగే పసుపు, అలాగే కారం, మీ రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. మేమైతే కారం తక్కువ తింటాం. అలాగే పొద్దు తిరుగుడు గింజలు పౌడర్ చేసుకున్నాను లైట్గా ఫ్రై చేసి, అదొక స్పూను. అలాగే గుమ్మడి గింజల పౌడరు, ఇదిగోండి గుమ్మడి గింజల పౌడర్ కూడా ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే వేయించుకుని పౌడర్ చేసుకున్నాం కదా పీనట్ పౌడర్, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇది చాలా protein and fibre healthy recipe అండి. క్యాప్సికం పీనట్ పౌడర్ ఫ్రై డిఫరెంట్ స్టైల్లో ఉన్నా కదా, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలాగ ఈ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మంచి హెల్దీ అనమాట. విడిగా మనం ఇలాగా ఇవి ఉంటాయి కదా గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, చాలామంది తెచ్చుకొని ఇంట్లో అయితే ఉంటాయి కానీ తినడానికైతే కొంచెం బద్దకిస్తాం. ఇలా కర్రీస్లో ఇలా పౌడర్ చేస్తే మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా హెల్త్ అయితే స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. మంచి హెల్తీ ఫుడ్ అయితే పెట్టేస్తాం. ఇదిగోండి, ఇది ఒక 1 మినిట్ పాటు మగ్గబెట్టేసుకుందాం. చూసారా ఎంతో కలర్ఫుల్గా అండ్ గ్రీన్ గ్రీన్గా మంచి కలర్ఫుల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. క్యాప్సికమ్ పీనట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అంతే, కర్రీ అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని నెయ్యి వేసుకొని ఈ కర్రీ వేసుకొని తింటే మంచి హెల్దీ, అలాగే ప్రోటీను ఫైబరు ఎక్కువ ఉన్న ఫ్రై అనమాట. ఆయిల్ కొంచెం మనం అంటే ఫ్రై అంటే కొంచెం ఆయిల్ పట్టినా సరే మనం ఇలా సన్ఫ్లవర్ సీడ్స్ పౌడరు, అలాగే గుమ్మడి గింజలు పౌడరు, అలాగే పీనట్ పౌడర్ వేసాం కాబట్టి హెల్దీ రెసిపీ అనమాట. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాను కదా పీరియడ్ టైంలో ఏ ఫుడ్ తినాలి అని చెప్పి. ఇందాక మనం రైస్ పెసరపప్పు అయితే కుక్కర్లో పెట్టేసాం కదా, అది చూసేద్దాం అది ఎలా చేసుకోవాలి, అది ఎలా తినాలి. స్మాష్ చేసుకోవాలి, మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇదిగోండి రైస్ అయితే ఇలా స్మాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి బెల్లం అనేది మీరు ఎంత స్వీట్ అయితే తింటారో అంత స్వీటు బెల్లం అనేది తీసుకోండి. నేనైతే అటు ఎక్కువ తినను, తక్కువ తినను, మీరు నాకు సరిపడగా ఉండాలి బెల్లం. ఇలా బెల్లం వేసేసుకొని అలాగే దీంట్లో అవిసె గింజలు, వాల్నట్స్, ఇదిగో చూపిస్తున్నాను చూడండి. అవిసె గింజలు వాల్నట్స్ కలిపి పౌడర్ చేసుకున్న ఆ మిక్స్, ఆ పౌడర్ని 1 స్పూన్ అయితే యాడ్ చేస్తున్నా, లేదా 1 or 2 spoons మీ ఇష్టం. ఎందుకంటే దీని మూలంగా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, మంచి హెల్దీ అండ్ నడానికి ఎంతో బలాన్ని ఇస్తాయన్నమాట. ఇలా 2 స్పూన్లు అయితే నేను అవిసె గింజలు వాల్నట్ మిక్సీ చేసుకున్నాను కదా, ఆ పౌడర్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు బెల్లం ఈ అవిసె గింజల పౌడరు రైస్లో మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలిపేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసుకుందాం మంచిగా. ఇలా మొత్తం బెల్లం మొత్తం రైస్లో ఉన్న హీట్కి మెల్ట్ అయిపోద్ది. మనం ఇప్పుడు ఏమేమి యాడ్ చేసాం, రైస్, పెసరపప్పు, వాల్నట్స్, అవిసె గింజలు పౌడరు, అలాగే బెల్లం. ఇంకోటి లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి నెయ్యి. అసలు మెయిన్ పీరియడ్ టైంలో ఎక్కువగా తీసుకోవాల్సింది నెయ్యి, ఇలా బెల్లం లేదా స్వీట్ ఐటమ్స్ అయితే ఎక్కువ తీసుకోవాలండి. అప్పుడు చలవ చేస్తుంది, పెయిన్స్ ఎక్కువ రానివ్వదు, నడానికి బలం అండి. అవి కూడా షుగర్తో చేసినవి కాదు స్వీట్స్ అంటే, ఇలా బెల్లంతో చేసినవి అయితే మనకి మంచిగా హెల్తీగా ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసేసుకోండి. బెల్లం మొత్తం అసలు ఎక్కడ కనిపించకూడదు, చక్కగా మెల్ట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు 1 స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నా చూసారా, ఇలా మొత్తం మిక్స్ అయిపోయింది. సాల్ట్ అస్సలు యాడ్ చేయొద్దు, అస్సలు మంచిది కాదు పీరియడ్ టైంలో సాల్ట్. ఇలా 3 డేస్ చేస్తే చాలండి. ఇలా అంటే కారాలు, ఉప్పు, కారాలు, స్పైసెస్ ఏం తగలకుండా మంచిగా ఇలాగా బలమైన ఫుడ్ తింటూ ఉంటే పీరియడ్ టైంలో నడానికి బలం అనేది ఉంటుంది. చక్కగా పెయిన్ కూడా తగ్గిపోతుంది అనమాట. పెయిన్ ఉన్న వాళ్ళకు కూడా పెయిన్ తగ్గిపోద్ది. ఇలా మిక్స్ చేసేసుకోండి, అంతే. నడానికి ఎంతో బలాన్ని ఇచ్చే ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఇది ఇంతే బౌల్లోకి తీసుకొని తినేయటమే. నేను ఇదైతే టేస్ట్ చేసేస్తున్నాను.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి. చక్కగా సాల్ట్ లేకపోయినా కమ్మగా ఉంది. మంచిగా ఇలా హెల్తీ ఫుడ్ పీరియడ్ టైంలో మనం తీసుకుంటే మనకి ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిగా అనిపిస్తుంది. అలాగే బలంగా కూడా ఉంటామన్నమాట. అంతేనండి. నా రెసిపీ నచ్చితే కనుక కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. What they wanna move? Oh, these brothers my guys, know that they.